Jagan mohan reddy ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన ఒక వ్యక్తి ముంబైకి చెందిన ఒక హీరోయిన్ను వేధించారు అంటూ తెలుగుదేశం పార్టీ నిన్నటువంటి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఈనాడు పత్రిక అయితే నేరుగా ఆ సలహాదారు ఎవరో కాదు, sajjala ramkrishna reddy అంటూ ఆయన పేరుని కూడా ఈనాడు పత్రిక రాసేసింది. తెలుగుదేశం పార్టీ ఈ మీడియా చెబుతున్న అంశాల ఆధారంగా, అదేవిధంగా బయటకు వచ్చిన ఒక ఎఫ్ఐఆర్ ఆధారంగా చూస్తే వీళ్ళు చెప్తున్నదంతా ఏంటంటే, 2014లో కృష్ణా జిల్లా పెనమలూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కుక్కల విద్యాసాగర్కు హైదరాబాద్లో ఒక వివాహం సందర్భంగా ముంబైకి చెందిన ఈ హీరోయిన్ పరిచయమైంది. ఆ తర్వాత ఇద్దరు కలిసి తిరిగారు, వాళ్ళ పరిచయం బలపడింది, చాలా దూరం వెళ్ళింది. కొద్ది కాలం తర్వాత సదరు హీరోయిన్ను విద్యాసాగర్ రావును వివాహం చేసుకోవాల్సిందిగా ఒత్తిడి తేవడం మొదలుపెట్టింది. అందుకు విద్యాసాగర్ అంగీకరించలేదు. దాంతో సదరు హీరోయిన్ కూడా వెనక్కు తగ్గకుండా పెళ్లి చేసుకోవాల్సిందే అంటూ ఒత్తిడి తెస్తూ ఉండడంతో ఈ విద్యాసాగర్ అప్పటి ప్రభుత్వ సలహాదారు sajjala ramkrishna reddy ని ఆశ్రయించి ఈ వ్యవహారంలో తనను రక్షించాల్సిందిగా, ఈ వ్యవహారాన్ని సెటిల్ చేయాల్సిందిగా sajjala ramkrishna reddy ని విద్యాసాగర్ కోరారు అన్నది ఈ కథనాల సారాంశం. sajjala ramkrishna reddy ఆదేశాలతో రంగంలోనికి దిగిన ఒక ఐపీఎస్ అధికారి సదరు హీరోయిన్పై ఇబ్రహీంపట్నంలో ఒక కేసు నమోదు చేశారు. విద్యాసాగర్ ఫిర్యాదు ఇచ్చారు. ఆమె తనను వేధిస్తోంది, బెదిరిస్తోంది, బ్లాక్మెయిల్ చేస్తోంది, 5 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా బ్లాక్మెయిల్ చేస్తోంది అంటూ విద్యాసాగర్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేకంగా ముంబైకి విమానంలో వెళ్ళి మరీ సదరు హీరోయిన్ను, ఆమె కుటుంబ సభ్యుల్ని అక్కడ అరెస్టు చేసి తీసుకొని వచ్చి ఇక్కడ 14 రోజుల పాటు రిమాండ్ కూడా తరలించారు. ఆ సమయంలోనే హీరోయిన్ పైన తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చారు అన్నది అభియోగం. విద్యాసాగర్కి సంబంధించి వివాహం లాంటి ఒత్తిడి తేవద్దు, తెస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి, బయటకు రాలేరంటూ ఆమెను బెదిరించారని, దాంతో భయపడిపోయిన ఆమె, ఆమె కుటుంబం ఇకపైన విద్యాసాగర్ దగ్గర వివాహానికి సంబంధించిన ప్రతిపాదన తేబోనని లిఖితపూర్వకంగా రాసి ఇచ్చిన తర్వాత ఆమెను అక్కడి నుంచి విడుదల చేసి పంపించేశారు అని చెప్తున్నారు ఈ కథనాల సారాంశం అంతా. ఈ హీరోయిన్ పైనే విద్యాసాగర్ ఎపిసోడ్తో పాటు మరో అభియోగం కూడా బయటకు వినిపిస్తూ ఉంది. ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తతో ఈమెకు పరిచయం ఉన్నట్టు, గతంలో ఈమె సదరు పారిశ్రామికవేత్త పైన అత్యాచారం కేసు ముంబైలో పెట్టినట్టు కూడా చెప్తూ ఉన్నారు. సదరు పారిశ్రామికవేత్త ఈ వ్యవహారాన్ని ముంబైలో తేల్చుకోకుండా ఏపీ ప్రభుత్వ పెద్దల్ని ఆశ్రయించి సాయం చేయాల్సిందిగా, ఆమె నుంచి సెటిల్ చేయాల్సిందిగా కోరారని, దాంతో ఆ కేసు ఈ కేసు రెండింటికి సంబంధించే ఈమెని ఇలా అరెస్టు చేసి తీసుకొని వచ్చారని, ఆ తర్వాతే సదరు పారిశ్రామికవేత్త మీద ఈ హీరోయిన్ ముంబైలో పెట్టిన అత్యాచారం కేసును కూడా వెనక్కు తీసుకున్నారు అని కూడా ప్రచారం నడుస్తూ ఉంది. అయితే ఈ వ్యవహారంలో కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. విద్యాసాగర్ గతంలో ycp తరఫున ఎన్నికల్లో పోటీ చేసిన వ్యక్తి, బాగా ఆర్థికంగా కోట్లాది రూపాయలు ఉన్న వ్యక్తి, ఆస్తులు కూడా భారీగానే ఉన్నాయి. హైదరాబాద్లో ఈమెతో ఆయనకు పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత చాలా కాలం ఇలా పరిచయం బలంగానే సాగింది.
అలాంటి వ్యక్తి సదరు హీరోయిన్ తనను 5 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా బ్లాక్మెయిల్ చేశారంటూ కేసు పెట్టడం, ఎఫ్ఐఆర్లో అదే అంశం ఉండడం ఇప్పుడు అనుమానాలకు తావిస్తోంది. అన్ని డబ్బులున్న వ్యక్తి తనతో తిరిగిన ఆమె 5 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే దానికే కేసు పెట్టేస్తారా? దాన్ని బ్లాక్మెయిల్గా పరిగణిస్తారా? 5 లక్షల రూపాయలు ఇచ్చేసి అంతటితో ఆ వ్యవహారాన్ని సెటిల్ చేసుకునేవారు కదా అన్నది ఒకటైతే, నిజంగానే వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రైవేట్ వ్యవహారమే అయితే ఇందులో పెద్దల పాత్ర, పెద్దల జోక్యం లేకపోతే ఏకంగా ఐపీఎస్ అధికారి రంగంలోనికి దిగుతారా? ఏకంగా పోలీసుల బృందం విమానంలో ముంబై వెళ్ళి ఆమెను, ఆమె కుటుంబాన్ని మొత్తం అప్పటికప్పుడు అరెస్టు చేసి తీసుకొని వచ్చి ఈ అంశానికే ఏకంగా 14 రోజుల పాటు రిమాండ్కు పంపిస్తారా? ఎవరో అసాధారణ స్థాయిలో పవర్ని ఉపయోగించకపోతే పోలీస్ యంత్రాంగం ఇంత తీవ్రంగా స్పందిస్తుందా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతోంది. ఈ అంశాన్ని ఫిబ్రవరిలో జరిగితే ఇప్పటి వరకు అసలు ఈ వ్యవహారం బయటకు కూడా ఎందుకు రాలేదు? ఇలా రాకుండా చేసిన పోలీస్ అధికారులు ఎవరు, పెద్దలు ఎవరు అన్న దానిపైన కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఈనాడు పత్రిక నేరుగా sajjala ramkrishna reddy ఆ సలహాదారు, ఆయనే ఈ వ్యవహారంలో జోక్యం చేసుకొని అంతా ఆ హీరోయిన్ను వేధించారు, కుటుంబాన్ని వేధించారంటూ రాసిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వేగంగా తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో స్పందించింది. sajjala ramkrishna reddyకి సపోర్టుగా స్పందించింది. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే చర్యలు ఉంటాయని కూడా వార్నింగ్ ఇచ్చింది. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారంటూ తన పోస్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ sajjala ramkrishna reddyకి మద్దతుగా తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ మీడియా చేస్తున్న ప్రచారానికి వ్యతిరేకంగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ సదరు హీరోయిన్ ఎలాంటి వారు అన్నదానిపైన కూడా కొందరు తమ వర్షాన్ని కూడా వినిపిస్తూ ఉన్నారు. ఈమె గతంలో ఒక పారిశ్రామికవేత్తతో పరిచయం పెట్టుకొని ఆ తర్వాత ఆయన మీద అత్యాచారం కేసు పెట్టేసింది ఏకంగా. ఆ తర్వాత ycp కి సంబంధించిన విద్యాసాగర్ పైన కూడా అదే తరహాలో పరిచయం పెంచుకొని పెళ్లి చేసుకోవాలంటూ చెప్పి ఆ తర్వాత కేసులు పెట్టే ప్రయత్నం కూడా చేశారు, ఒత్తిడి చేసే ప్రయత్నం చేసింది పెళ్లి చేసుకోవాల్సిందిగా అంటూ. కాబట్టి ఈమె సహజంగా అందరినీ బ్లాక్మెయిల్ చేసే మనస్తత్వం ఉంది, అందుకే వీళ్ళంతా ఇలా పోలీసుల్ని ఆశ్రయించారు అంటూ మరో వర్షన్ కూడా వినిపిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా కూడా ఈ కేసులో ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ప్రైవేట్ కేసులో ఏపీ పోలీసులు అప్పట్లో అయితే అసాధారణ స్థాయిలో స్పందించారు అన్న అభిప్రాయానికి అయితే తావిస్తుంది. ముంబైకి వెళ్ళి విమానంలో తీసుకొని వచ్చి అరెస్టు చేసి ఆ తర్వాత ఈ కేసు ఏమైందో కూడా బయటకు చెప్పకుండా ఇంత చేశారు అంటే ఎక్కడో పోలీసులు కూడా పోలీసులే అలాంటి పని చేశారా, లేకుంటే పైనుంచి ఏమన్నా ఒత్తిడి వచ్చాయా అన్నది పెడితే ఈ వ్యవహారాన్ని పోలీసులు అయితే ఒక అసాధారణ స్థాయిలో, సాధారణంగా కాకుండా అసాధారణ స్థాయిలో ప్రత్యేకంగా డీల్ చేశారు అన్న అభిప్రాయానికి అయితే తావిస్తోంది.